ఇక్కడ Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి త్రీ బిహెచ్కే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్. సో స్టార్టింగ్లోనే సిద్ధార్థ్ గారి వానలకి వచ్చుడు అంతా కూడా బాగానే ఉంది భయ్. వానల వాళ్ళ ఇల్లంతా మునిగిపోయి ఉంటుంది. So normal middle class family ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది బాగా చూపించారు భయ్. సో వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలన్నట్టు చూపిస్తారు సీన్స్, ఎగ్జామ్ రాస్తుంటారు, జాబ్ కోసం స్ట్రగుల్ అవుతుంటాడు, ఫ్యామిలీ వాళ్ళ ఏజెస్ గురించి, వీళ్ళది వీళ్ళ లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా ప్రాపర్గా చూపిస్తారు. వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళ కెరియర్ ఏందని, ఇక్కడ ఇల్లు కొనుక్కోవడానికి పోతారు, ఎట్లా ఏంది పరిస్థితి అనేది జెన్యున్గా చెప్తున్నా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా స్ట్రగుల్ అవుతుందో దాని మీద డెప్త్గా చూపించారు భయ్. లైక్ ఇబ్బందులు పడడం కానీ, అండ్ ఆల్సో మన యోగి బాబా గారు ఉన్నారు, అతని డిఫరెంట్ కామెడీ ఉండేటట్టుంది. ఆబ్వియస్గా యోగి బాబా గారు ఉన్నారంటే కామెడీ డిఫరెంట్ ఉంటుంది. ఆ కామెడీ సైడ్ పక్కకు పెడితే ఎమోషన్ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పూర్ ఉన్న వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఉండడం ఎలా హ్యాపీగా ఉంటుంది అనే దాని మీద బాగా చూపిస్తారు. అంటే అండ్ ఆల్సో దాని తర్వాత పోయి మన మీరు నన్ను రిజెక్ట్ చేస్తున్నారు సార్ అనేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు చెప్తాడు. అంటే దాంతోనే ఒక అమ్మాయి కూడా వదిలేసినట్టు చూపించేస్తుంది. కొంచెం సాడ్ మూమెంట్స్ బై నిజంగా చెప్పాలి కదా, ట్రైలర్ కట్స్ ఏవైతున్నాయో చాలా చూపించారు. సిస్టమ్ కూడా కీబోర్డ్ ఇట్లా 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 వేసి కొట్టడము, బ్యాగ్ విసిరేయడము. అమ్మ సిద్ధార్థ్ గారిని అయితే దీంట్లో డిఫరెంట్గానే కనిపించింది, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ బాండింగ్ విషయంగా అంటే ట్రైలర్ కట్స్ ప్రకారం చెప్తున్నాను, బాగుంది. సో ఇతను స్ట్రగుల్ ఇతను చేస్తుంటాడు, ఏందైంది అసలు ఇక్కడ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా ఒక లైఫ్లో, అప్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయి అలా అది ఆ ట్రైలర్ అట్లనే చూపించారు. అండ్ వెంటనే like two minute thirty one thirty one సెకండ్స్కి త్రీ బిహెచ్కే అనే టైటిల్ వచ్చేస్తుంది ఇల్లు గురించి అనేసి. అండ్ వాళ్ళ ఫాదర్ ఇల్లు కట్టేటప్పుడు ఒక సీన్ చూపిస్తారు అనమాట, అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా ఆ సీన్స్ అవన్నీ కూడా బాగుంది భయ్. నాకైతే బాగా అనిపించింది ట్రైలర్ చూసినాకైతే. ఒక మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి దగ్గరకు ఉన్నట్టు, వాళ్ళకి ఆ లెవెల్కి ఉన్నట్టు మూవీ తీసిర్రు. ఎమోషన్ ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా అనిపిస్తుంది. సో మూవీ ఎప్పుడు వస్తుందన్న అంటే జూలై ఫోర్త్ రోజున థియేటర్స్లోకి అయితే వరల్డ్ వైడ్గా థియేటర్ రిలీజ్ అవుతుంది అనమాట భయ్. ఇన్ కేస్ వాచ్ చేయాలనుకుంటే భయ్ వాచ్ అయితే చేయండి, నేనైతే మిస్ కావద్దంటాను. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి బాండింగ్తో పాటు ఉంటాం కాబట్టి చూద్దాం. ప్రస్తుతానికైతే మాత్రం ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే ఫైట్స్ యాక్షను అది ఇది కాకుండా ఫ్యామిలీ పరిస్థితులు, ఫ్యామిలీ బాండింగ్స్ గురించి ఎక్కువ ఫ్యామిలీ చుట్టే ఇల్లు చుట్టే తిరుగుతున్నట్టు ఒక మంచి లైఫ్ స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయని చూపిస్తున్నట్టు. సో చూద్దాం, సిద్ధార్థ గారికి చాలా మంచి హిట్ వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. చూద్దాం, మేము మూవీ చూసినాక పబ్లిక్ టాక్ అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి.